అది 2017వ సంవత్సరం. తిరువూరు నుంచి 10-15 కిలోమీటర్ల దూరంలో వేమిరెడ్డిపల్లి అనే ఒక తాండా ఉంది. ఆ తాండాలో మేము కొత్తగా పరిచర్యను ప్రారంభించాం. ఒకరోజు ఆదివారం ఆరాధన అయిపోయిన తర్వాత మా దైవజనుడు, ఆత్మీయ నాయకుడు మమ్మల్ని పిలిచి, నానా ఈరోజు ప్రార్థన మీరే నడిపించాలి, అక్కడికి ఇక నుంచి నేను రాను, మీరే వెళ్ళి ఆ ప్రదేశంలో దేవుని వాక్యం చెప్పి ఆ పరిచర్యను మీరే ముందుకు నడిపించాలి అని మాకు చెప్తే, మధ్యాహ్నం 12 గంటలకి ఆరాధన అయిపోయిన వెంటనే హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్తే ఒక తోట వచ్చింది, ఒక మామిడి తోట. ఆ మామిడి తోటలో నేను, నాతో పాటు కొంతమంది సహోదరులు మేమందరం కలిసి సాయంకాలం జరగబోయే ఆ తాండాలో జరగబోయే ఆరాధన గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మేము నలుగురం కూడా చుట్టూ గ్యాదర్ అయ్యి చైన్ ప్రేయర్ చేస్తూ ఉన్నాం. ఈరోజు సాయంత్రం జరగబోతున్న ఆరాధన దేవునికి మహిమకరంగా జరగాలి, నూతనమైన ఆత్మలు దేవుని సంఘంలోనికి చేర్చబడాలి, అనేకులు దేవుని వాక్యాన్ని విని దేవుని వైపుకు ఆకర్షించబడాలి అని చెప్పేసి మేము నలుగురం కూడా విస్తారంగా కన్నీరు గార్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం, మొర్ర పెడుతూ ఉన్నాం. ఎలాగైనా సరే నీవే మాట్లాడాలి ప్రభువా, నీవే నీ ప్రజలను దర్శించాలి ప్రభా, మా వలనైతే మేమేమి చేయలేం ప్రభా, మా వలనైతే ఏమి కానే కాదు, నీవే మాకు దిక్కు అని చెప్పేసి విస్తారంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 గంటలు, 4:30 వరకు కూడా, 12 గంటలకు మొదలుపెట్టి 4:30 వరకు కూడా మేము ప్రార్థిస్తూనే ఉన్నాం. 4:30కే మా ప్రార్థన ముగించుకొని ఇంటికి వచ్చి బయలుదేరి మేము ఆ ప్రదేశానికి వెళ్ళాం. ఆ ప్రదేశానికి వెళ్ళిన తర్వాత ప్రార్థన ప్రారంభించబోయే ముందు ఆ తాండాలో ప్రతి ఇంటికి వెళ్ళి పలానా చోట మేము ప్రార్థన పెడుతున్నాం, మీరు తప్పకుండా రాండి అని చెప్పేసి ఇంటింటికి తిరిగి చెప్పి వచ్చి మేము ప్రార్థన ప్రారంభించాం. సహోదరులు మంచి పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరిచారు, మంచి ఆరాధన చేశారు. తర్వాత దేవుని వాక్యాన్ని నేను తీసుకొని నేనే మాట్లాడుతున్నా. ఆ రోజు గెరాసీల ప్రాంతంలో దెయ్యములు పట్టిన వ్యక్తి గురించి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. ఆ గెరాసీల ప్రాంతంలో దెయ్యం పట్టిన వ్యక్తిని తన తల్లిదండ్రులు వదిలిపెట్టేశారు, తన బంధువులు వదిలిపెట్టేశారు, తన స్నేహితులు వదిలిపెట్టేశారు, సభ్య సమాజం మొత్తం ఆ వ్యక్తిని వదిలిపెట్టేసింది. ఆ వ్యక్తి మీద ఆశలు సైతం వదులుకున్నారు. తల్లిదండ్రులు ఆ వ్యక్తి మీద ఆశలు వదులుకున్నారు. ఇంకా వీడు మారడు, జీవితాంతం వీడు తన దేహాన్ని గాయపరుచుకుంటూనే ఈ సమాధుల్లోనే జీవించాలేమో అని చెప్పేసి వారి తల్లిదండ్రులు వదిలేశారు. ఎవరైనా సరే వాడిని చారదీస్తే వాడు ఆ వ్యక్తుల్ని గాయపరుస్తూ ఉన్నాడు. వాడి ఇంటికి తీసుకొచ్చి సంఖ్యలతో కట్టివేస్తే వాడు ఆ సంఖ్యలను తుత్తుల్నిగా చేసి మళ్ళా సమాధుల్లోనికి వెళ్ళి వాడు రాళ్లతో తన శరీరాన్ని గాయపరుచుకుంటూ ఉన్నాడు.
తల్లిదండ్రులకు దూరంగా, బంధువులకు దూరంగా, అందరికీ దూరంగా, సభ్య సమాజానికి దూరంగా ఒంటరిగా వాడు సమాధుల్లో నివసిస్తూ ఉన్నాడు. వాడు ఒక ఒంటరి వాడు. వాడి జీవితంలో ఎక్కువ భాగం ఒంటరితనంతోనే గడిపాడు. అందరూ వాడి మీద ఆశలు వదిలేసుకున్నారు. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వాడిని వెతుక్కుంటూ వెళ్ళాడు. వాడి కోసం ఒక రాత్రంతా ప్రయాణం చేసి వాడిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాడు. వాడి జీవితాన్ని మార్చాలని, వాడి ఒంటరితనంలో నుంచి వాడిని విడిపించి వాడి కుటుంబానికి వాడిని దగ్గర చేయాలని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు ఆశించాడు అని దేవుని వాక్యాన్ని ఉజ్జీవంగా ప్రకటిస్తూ ఉన్నాం. వాడందరూ వదిలిపెట్టేశారు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ భర్త నిన్ను విడిచిపెట్టినా, నీ భార్య నిన్ను విడిచిపెట్టినా, నీ అనుకున్న వారందరూ నిన్ను విడిచిపెట్టినా యేసుక్రీస్తు ప్రభు నిన్ను విడిచిపెట్టడు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు ఒక రాత్రంతా ప్రయాణం చేసి వాడిని వెతుక్కుంటూ వాడి దగ్గరికి వెళ్ళి వాడి జీవితాన్ని మార్చాడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ వర్తమానం ద్వారా నీ దగ్గరకు వస్తున్నాడు. నీ కుటుంబాన్ని కట్టాలని, నీ జీవితాన్ని మార్చాలని, నీ ఒంటరితనంలో నుంచి నిన్ను విడిపించి ఆయన తోడుతో నీ జీవితాన్ని పూడ్చివేయాలని యేసుక్రీస్తు ప్రభు ఈ వర్తమానం ద్వారా నీ యొద్దకే వస్తున్నాడు. ఆయన నీ కుటుంబాన్ని కట్టాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన నీ జీవితాన్ని బాగు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు అని చెప్పేసి ఉజ్జీవంగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటే ఈ వాక్యము శబ్దము మైక్ ద్వారా 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేమురెడ్డిపల్లికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న సత్యన్నగూడెం అనే ఒక ఊరిలో వినబడుతూ ఉంది. ఆ ఊరిలో ఒక వ్యక్తి అప్పుడే కూలి పనికి వెళ్ళొచ్చాడు. వెళ్ళొచ్చి అలసిపోయి పడుకుందామని చెప్పేసి మంచం మీద అలా పడుకున్నాడు. మంచం మీద పడుకున్న ఆ వ్యక్తికి ఈ మాటలు వినబడుతూ ఉన్నాయి. నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిపెట్టినా, నీ భార్య నిన్ను విడిచిపెట్టినా, నీ భర్త నిన్ను విడిచిపెట్టినా, నీ అనుకున్న వారందరూ నిన్ను విడిచిపెట్టినా యేసు క్రీస్తు ప్రభు నిన్ను విడిచిపెట్టడు అన్న మాటలు ఆ వ్యక్తి చెవిలో పడ్డాయి. పడుకున్న ఆ వ్యక్తి ఆ మాటలు వింటూ పడుకోలేకపోయాడండి. వెంటనే ఆ మంచం మీద నుంచి లేచి ఆ చీకట్లోనే నడుచుకుంటూ ఈ వాక్యం ఎక్కడ వినబడుతుంది, ఈ మైక్ శబ్దం ఎక్కడ వినపడుతుంది అని చెప్పేసి ఆ చీకట్లోనే 2 కిలోమీటర్ల దూరం సత్యనగూడెం నుంచి వేమురెడ్డిపల్ల తండా నడుచుకుంటూ వచ్చాడండి. ఆ తండాలో అందరిని అడుగుతున్నాడట, ఎక్కడ ఈ వాక్యం వినబడుతుందంటే ఫలానా వ్యక్తి వాళ్ళ ఇంట్లో ఈ ప్రార్థన జరుగుతుంది వెళ్ళు అని చెప్పేసి అంటే వెతుక్కుంటూ మేము ప్రార్థన జరుగుతున్న ప్రదేశానికి వచ్చాడండి. అప్పటికే వాక్యం అంతా అయిపోబోతూ ఉంది. ఇంకా కొద్దిసేపట్లో వాక్యాన్ని ముగిస్తాము అన్న సమయంలో ఆ వ్యక్తి వచ్చి కూర్చున్నాడు. దేవుని వాక్యాన్ని మేము ఆ రోజు అక్కడ ప్రకటిస్తూ ఉంటే అనేక మంది అక్కడికి రాలేక కొంతమంది వారి గుమ్మాల్లో ఉండి వింటూ ఉన్నారు, వారి గోడ పక్కన ఉండి వింటూ ఉన్నారు, వారి తడికల దగ్గరకు వచ్చి అనేక మంది వింటూ ఉన్నారు. చాలా మంది వారి వాకిట నిలుచొని వింటూ ఉన్నారు దేవుని వాక్యాన్ని. ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఏ ఇంట్లో అయితే మేము ప్రార్థన పెట్టామో ఆ ఇంట్లో ఉన్న వ్యక్తుల కోసం ప్రార్థన చేస్తూ ఉంటే నాకు కూడా ప్రార్థన చేయండి అని చెప్పేసి ఆ వ్యక్తి వచ్చాడండి మా దగ్గరికి. ఆ వ్యక్తికి కూడా మేము ప్రార్థన చేసినాం. ప్రార్థన చేసిన తర్వాత ఆ వ్యక్తి మాకు చెప్తూ ఉన్నాడు, అయ్యా మాది పలానా ఊరు, అప్పుడే కూలి పనికి వెళ్ళి నేను ఇంటికి వచ్చి అలా పడుకున్నా, కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందామని చెప్పేసి ఈ మాటలు నాకు వినబడతా ఉన్నాయి. నీ భర్త నిన్ను విడిచిపెట్టినా, నీ భార్య నిన్ను విడిచిపెట్టినా, నీ అనుకున్న వారందరూ నిన్ను విడిచిపెట్టినా యేసుక్రీస్తు ప్రభువు నిన్ను విడువడు అన్న మాట నా చెవిలో పడింది. ఆ మాట నన్ను ఇంట్లో ఉండనివ్వలేదు. ఆ మాట విని నేను పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చాను. నిజంగా యేసుక్రీస్తు ప్రభు తప్పకుండా మేము అడిగింది చేస్తాడా? నిజంగా యేసుక్రీస్తు ప్రభు నేను ప్రార్థన చేస్తే నా ప్రార్థన వింటాడా అని చెప్పేసి అంటే తప్పకుండా వింటాడు. ఏంటి నీ సమస్య అని చెప్పేసి అంటే, నా భార్య నన్ను విడిచిపెట్టి వెళ్ళి ఎన్నో సంవత్సరాలు అవుతుంది, నా భార్య రావట్లేదు, నా గురించి ప్రార్థన చేయండి, నా బిడ్డలు నన్ను విడిచిపెట్టేశారు, ఇప్పుడు నేను ఒంటరి వాడిని, నాకంటూ ఎవరు లేనే లేరు, నేను ఒంటరిగా జీవిస్తూ ఉన్నా, నేనే వండుకుంటున్నా, నేనే తింటున్నా, నేనే నా బట్టలు ఉతుక్కుంటున్నాను, నాకెవరూ లేరు, అందరూ నన్ను విడిచిపెట్టినా, నేను ఒక అనాథనే, నా కుటుంబం కట్టబడాలని నా గురించి ప్రార్థన చేయండి అని చెప్పేసి అంటే మేము ఆ వ్యక్తి గురించి ప్రార్థన చేసామండి. అందరం కలిసి ఆ వ్యక్తి గురించి భారంగా ప్రార్థన చేసి ఆ వ్యక్తిని తన ఇంటికి పంపించాం. నీ భార్య మరలా తిరిగి వచ్చింది, యేసుక్రీస్తు ప్రభుకి అసాధ్యమైనది ఏమీ లేదు, నీ కుటుంబం తప్పకుండా కట్టబడిద్ది, నీ కుటుంబం కట్టబడలాగిన మేము ప్రార్థన చేస్తామని చెప్పేసి ఆ వ్యక్తిని పంపించాం. ఆ వ్యక్తిని పంపించి మేము ఇంటికి వచ్చిన తర్వాత మేము మా దైవజనులకు చెప్పాం, ఈరోజు ప్రభు ఒక గొప్ప అద్భుతాన్ని జరిగించాడు, మేము ప్రార్థన చేసిన మా ప్రార్థనకు దేవుడు ప్రతిఫలం ఇచ్చాడు, ఈరోజు ఒక అద్భుతం జరిగింది, ఒక నూతనమైన ఆత్మ దేవుని సన్నిధికి వచ్చింది అని మా దైవజనుడు చెప్తే ఆయన ఎంతో సంతోషించాడండి. ఈ సంఘటన అంతా గడిచిపోయిన ఒక నెల రోజుల తర్వాత నేను నా సహోదరుడు ఆ ప్రాంతంలో ఒక వ్యక్తికి బాగోలేదంటే ఆ వ్యక్తి కోసం ప్రార్థన చేయటానికి వెళుతూ ఉంటే అప్పుడే ఒక వ్యక్తి సైకిల్ మీద ఒక స్త్రీని ఎక్కించుకొని వస్తూ ఉన్నాడు, మాకు ఎదురుపడ్డాడు. మేము ఆ వ్యక్తిని చూసి దాటిపోయాం. ఈ వ్యక్తిని ఎక్కడో చూసినట్లుంది, ఈయన ఎక్కడో చూసినట్లుంది అని చెప్పేసి కొంత దూరం వెళ్ళిన తర్వాత మరలా వచ్చి నేను ఆ వ్యక్తిని అడిగాను, నిన్ను ఎక్కడో చూసినట్లుందన్నా అని చెప్పేసి అడిగితే ఆ వ్యక్తి అప్పుడు చెప్పాడండి మాకు, ఆ రోజు మీరు ప్రార్థన చెప్తూ ఉంటే మేము ప్రార్థనకు వచ్చి మీతో ప్రార్థన చేయించుకున్నాను అని చెప్పేసి అంటే మేము ఆశ్చర్యపోయాం. అవును ఆ వ్యక్తి నువ్వే కదా అని చెప్పేసి, ఎవరు ఈవిడ, నీ పక్కనున్న ఈవిడ ఎవరు అని చెప్పేసి అంటే, ఆ రోజు మీరు ప్రార్థన చేశారు కదయ్యా, మీరు ప్రార్థన చేసిన 2 వారాల తర్వాత నా భార్య తనంతట తానే తిరిగి వచ్చింది అని సాక్ష్యం ఇచ్చాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది విని మేము ఎంతగానో ఆశ్చర్యపోయాం, దేవుణ్ణి ఎంతగానో స్తుతించామండి. ప్రార్థించిన తర్వాత ఆ వ్యక్తి కుటుంబం కట్టబడింది. సరే, దేవుడు నీ జీవితంలో అద్భుతం చేశాడు కాబట్టి దేవుని కొరకు మీరిద్దరూ సాక్షులుగా జీవించండి, క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వెళ్ళండి, దేవుణ్ణి విశ్వసించండి, ఆయన ఇంకనూ మీ జీవితంలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు అని చెప్పేసి ఆ వ్యక్తికి అక్కడే ఆ రోడ్డు మీద ప్రార్థన చేసి వారి ఇరువురిని పంపించామండి. వారి ఇరువురు పొలం పని చేసుకుంటూ హాయిగా బ్రతుకుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఆశ్చర్యకరమైన రీతిలో దేవుడు ఎన్నో సంవత్సరాలుగా విడిపోయిన వారి కుటుంబాన్ని కట్టాడు. యేసు క్రీస్తు ప్రభుకి అసాధ్యమైనది ఈ లోకంలో ఏమీ లేనే లేదు. ఆయన వాక్యం మార్చలేని జీవితాలు ఈ లోకంలో ఏమీ ఉండనే ఉండవు అనే సంగతిని మీరు గుర్తించండి. ఈ భూమి మీద అతి శక్తివంతమైన ఆయుధం ఏదైనా ఉందంటే అది దేవుని వాక్యం మాత్రమే. ఒక వ్యక్తిని దేవుని వాక్యం ప్రభావితం చేసినంతగా ఈ భూమి మీద ఏది కూడా ఒక వ్యక్తిని ప్రభావితం చేయలేదు, ఏది కూడా ఒక వ్యక్తిని మార్చలేదు. ప్రపంచంలో ఎవరు మారినా కూడా వీరు మారడు అన్న వ్యక్తులను సైతం మార్చిన ఘనత ఈ దేవుని వాక్యానికి మాత్రమే ఉన్నదే. ఇది నిత్యమైనది, సత్యమైనది, నిరంతరము నిలుచున్నది. ఈ దేవుని వాక్యం అద్భుతాలు జరిగించిద్దండి. నా భర్త మారట్లేదండి, నా బిడ్డలు మారట్లేదండి, నా కుటుంబం కట్టబడట్లేదండి, నేను చెప్పిన మాట నా పిల్లలు వినట్లేదండి అని చెప్పి బాధపడే తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. దేవుని వాక్యం చెప్పండి. ఎందుకు మీ బిడ్డలు మారరు? ఎందుకు మీ భర్త మారరు? దేవుని వాక్యం మార్చలేనిదంటూ ఈ భూమి మీద వేరొకటి లేనే లేదు అన్న సంగతిని మీరు గుర్తించండి. నా మాట ఊరకే తిరిగి రాదు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అన్నాడండి. ఏదో ఒక రోజు ఈ దేవుని వాక్యం మీ కుటుంబాల్లో గొప్ప కార్యం జరిగించిద్ది, మీ బిడ్డల జీవితాల్లో, మీ భర్తల జీవితాల్లో గొప్ప కార్యము జరిగించిద్ది. దేవుని మాటలు లేకే జనులు పాడైపోతూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ దేవుని మాటలు కుటుంబంలోనికి వస్తాయో అప్పుడు కుటుంబాలు బాగుపడతాయి, జీవితాలు బాగుపడతాయి, సంసారాలు బాగుపడతాయి అన్న సత్యాన్ని మీరు మరవద్దు. ప్రార్థనాపూర్వకంగా మీరు ఈ దేవుని వాక్యాన్ని చెప్పినప్పుడు ఈ దేవుని వాక్యం గొప్ప కార్యాలు జరిగించిద్దండి. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేయును అని దేవుని వాక్యంలో రాస్తుంది. 107వ కీర్తన 20వ వచనంలో ఈ దేవుని వాక్యం మనల్ని బ్రతికించిద్ది, బలపరిచిద్ది, మన బాధల్లో మనకు నెమ్మది కలగజేసింది. ఈ దేవుని వాక్యం జీవితాలను మారుస్తుంది, భవిష్యత్తును మారుస్తుంది, బ్రతుకును మారుస్తుంది అన్న సంగతిని మీరు మరవద్దు. దీనికి అసాధ్యమైనది వేరొకటి లేనే లేదండి. యోహాను అరణ్యంలో ఉండి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటే జనులు తండోపతండాలుగా అరణ్యంలోనికి వెళ్ళి ఆయన మాటలు వినాలని చెప్పేసి ఆశించారట. ప్రపంచంలో ఎంత గొప్ప వ్యక్తినైనా సరే ఆకర్షించగలిగిన శక్తి ఈ దేవుని వాక్యానికి మాత్రమే ఉన్నదే. దీనికి మీ జీవితంలో స్థానం ఇవ్వండి, దీనికి మీ కుటుంబంలో స్థానం ఇవ్వండి. అప్పుడు మీ జీవితాల్లో అద్భుతాలు మీరు చూస్తారు, మీ కుటుంబాల్లో అద్భుతాలు అప్పుడు మీరు చూస్తారు. దీనిని నమ్మి మీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభిస్తే మీ జీవితంలో ఎటువంటి కొరతలుండవు, ఎటువంటి లేమిలుండవు, ఎటువంటి ఇరుకు ఇబ్బందులు వచ్చినా వాటిని సునాయాసనంగా మీరు ఎదుర్కోగలరు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.